Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో వంకాయ పచ్చికారం ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్, ఎవరు చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందుగా లేత వంకాయల్ని తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో నానబెట్టాలి. మనం సాల్ట్ వాటర్లో వేసినట్లయితే వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఒకసారి కలుపుకొని వంకాయ ముక్కల్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి కాసేపు మగ్గించాలి. వంకాయ ముక్కలు మగ్గేలోపు దీనికి మసాలా ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు ఐదారు పచ్చిమిర్చి ముక్కల్ని, వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలాతోనే కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇదంతా కూడా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయ్యాక దీన్ని పక్కన పెట్టుకొని వంకాయ ముక్కలు ఏ విధంగా ఉడికాయో ఒకసారి చూద్దాం. వంకాయ ముక్కల్ని ఒకసారి కలుపుకొని ఇంకాసేపు ఉడికే వరకు మూత పెట్టి మగ్గించాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి వంకాయ ముక్కలు దాదాపుగా మగ్గిపోయాయి. వంకాయ ముక్క అంతా కూడా ఈ విధంగా మగ్గిన తర్వాత అందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర మసాలా పేస్ట్ అంతా కూడా అందులో వేసేసుకోవాలి. మనం ఇందులో పచ్చిమిర్చి వేసాం కనుక మళ్ళీ కారం వేయాల్సిన అవసరం లేదు. కర్రీకి సరిపడినంత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ను వేసుకొని అంతా కూడా ఒకసారి మెల్లగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించాలి. వంకాయల్ని కలిపేటప్పుడు విడిపోకుండా, నుజ్జు నుజ్జు కాకుండా చూసుకొని కలపాలి. వంకాయ ముక్కలు ఇంకాస్త మగ్గాక అందులోకి వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. మనం యాడ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ పచ్చిదనం అంతా పోయి మంచిగా ఉడికి మంచి స్మెల్ వచ్చేంతవరకు కర్రీని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించాలి. ఈ విధంగా కాసేపు మగ్గించాక కర్రీ తయారైపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.